ఆషాఢమాస బోనాల జాతరపై మంత్రి పొన్నం ప్రభాకర్ రివ్యూ చేశారు. జీహెచ్ఎంసీ మేయర్, డిప్యూటీ మేయర్, దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అధికారులు ఈ మీటింగ్ లో పాల్గొన్నారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల ఉత్సవాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. భక్తులకు సరైన సౌకర్యాలు కల్పించాలని అధికారులకు సూచించారు మంత్రి పొన్నం.
ఏమైనా అసౌకర్యాలు ఉంటే అసౌకర్యాలన్నీ తొలగిపోవాలి. ఎవరి బాధ్యతలు ఆ బాధ్యతను సక్రమంగా నిర్వహించాలనే దాని మీద విధంగా చర్యలు స్థానికంగా మీ అందరి సహకారం ఉండకపోతే కార్యక్రమం విజయవంతం అయ్యే ప్రశ్న లేదు. కాబట్టి ముందుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు కూడా ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలకు సంబంధించి, ఆషాఢ మాస బోనాలకు సంబంధించి జరిగే కార్యక్రమం ఆనవాయితీగా జరుగుతూనే ఉంటుంది. అందులో మీరందరూ కూడా చురుకుగా, సామాజికంగా, సాంఘికంగా బాధ్యత తీసుకోవాలని ప్రభుత్వ పక్షాన్ని మీ అందరూ హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను. 1830లో ఏర్పడిన ఈ యొక్క దేవాలయం చరిత్ర, బలము, మహిమ అందరికీ తెలుసు మొత్తం తెలంగాణ ప్రజలకు. మహంకాళి అమ్మవారి బోనాలంటేనే హైదరాబాద్ సంబంధించిన ఒక సంస్కృతి, సాంప్రదాయానికి ఒక పెద్ద పీట.